ఓన్లీ చర్చలే, నో సస్పెన్షన్. అసెంబ్లీలో నయా ట్రెండ్, సమావేశాలు హుందుగా హుందాగా నడుపుతున్నటువంటి ప్రభుత్వం. రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు సజావుగా సాగుతున్నాయి. గత పదేళ్లలో జరిగినటువంటి మాదిరిగా ప్రతిపక్ష సభ్యులపై సస్పెన్షన్ వేటు వేయడం, మార్షల్స్తో వాళ్ళను బయటికి గెంటించడం లాంటి వాటికి తావు లేకుండా సమావేశాలను ప్రభుత్వం హుందాగా కొనసాగిస్తున్నది. చర్చలే ప్రధానంగా సభ నడుస్తుంది. ఈ క్రమంలో ఇరవై తొమ్మిదిన ఉదయం పది గంటల నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున మూడు గంటల వరకు ఏకబిక్కిన పద్దెనిమిది గంటల పాటు సభ కొనసాగించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ చిన్న అవకాశం దొరికినా సభా నిబంధనలు ఉల్లంఘించారనే నెపంతో ప్రతిపక్ష పార్టీలపై సభ్యులపై సస్పెన్షన్ వేటు వేసేవారు. ఒకవేళ ఆ సస్పెన్షన్ నిరసిస్తూ సభ్యులే బయట ఇస్తే బలవంతంగా మార్షల్స్తో బయటికి పంపించినటువంటి ఘటనలు కూడా జరిగాయి. కానీ గత పదేళ్లకు భిన్నంగా ఇప్పుడు సమావేశాలు జరుగుతున్నాయని లాబీలో వివిధ పార్టీల సభ్యులు చర్చించుకుంటున్నారు. సభను హుందాగా నడిపిస్తున్న తీరుపై హర్షం వ్యక్తం చేశారు. సో వాస్తవానికి కూడా ఇది మంచి పరిణామం. కానీ ఇక్కడ గతంలో ఎమ్మెల్యేలకి మాట్లాడడానికి అవకాశాలు ఉండేవి కాదు, పార్టీలలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కూడా ఉండేవి కాదు. కానీ ఇవాళ సమయం కల్పిస్తున్నారు. వాస్తవానికి Cm Revanth Reddy కానీ లేదంటే స్పీకర్గా ఉన్నటువంటి ప్రసాద్ కుమార్ గారికి కూడా అభినందనలు తెలుపుతూనే ఇప్పుడు వాళ్ళు చేయాల్సింది ఏంటంటే పొలిటికల్ కామెంట్స్ చేసి మేము కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నాం, లేకుంటే గెంటేయట్లేదు, ప్రతిపక్షానికి వాయిస్ ఇస్తున్నాం అంటే విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ఉపయోగం లేదు. ప్రజా సమస్యల మీద ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అసెంబ్లీలో, శాసనసభలో ఖచ్చితంగా కూడా ప్రజా సమస్యలు, ఇప్పుడు ఆశా వర్కర్ల సమస్య ఉంది, చర్చించండి. ప్రతిపక్షాలు లేవనెత్తండి, మీ గొంతుకుగా ఆశా వర్కర్లు అండగా మీరు మాట్లాడండి. అట్లా ఎన్నో ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి, వాటి మీద మీరు డిస్కస్ చేయండి. స్టేట్లో ఉన్నటువంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి, ఆ ఇష్యూస్ డిస్కస్ చేయాలి. దానికి శాసనసభ వేదిక కావాలి. కేవలం మీరు ఒకరి మీద ఒకరు అనుకోవటానికో ఒకరి మీద ఒకరు తిట్టుకోవటానికో అసెంబ్లీ వేదిక కాకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రజల డబ్బుతో మీరు అక్కడ కూర్చున్నారు, ప్రజల సమస్యలు మీరు చర్చించడానికి కూర్చున్నారు. కేవలం మీరు ఆధిపత్యం చలాయించడానికి ఒకరి మీద ఒకరు విరుచుకుపడడానికి అసెంబ్లీ వేదిక కావద్దు. అట్లా ఏమైనా చేసుకోవాలంటే బయట ప్రెస్ మీట్లు పెట్టుకొని మీరు విరుచుకుపడండి, ఎవ్వరొద్దనరు. కానీ అసెంబ్లీ ప్రజాధనంతో నడుస్తున్నటువంటి వ్యవహారం, ప్రజాధనాన్ని వృధా చేయకుండా అసెంబ్లీ రేవంత్ రెడ్డి గారు కూడా సీరియస్గా దృష్టి పెట్టారు. ఎందుకంటే గతంలో వైఎస్ హయాంలో కానీ, అంతకుముందు Chandrababu హయాంలో కానీ, అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి, ఇట్లా చాలా హయాంలో ఉన్నటువంటి అసెంబ్లీ మనం ఫాలో అవుతూనే వస్తున్నాం. కానీ అప్పట్లో ఉన్నటువంటి అసెంబ్లీ అన్నీ కూడా కేవలం విమర్శలు ప్రతి విమర్శలకే. ఇప్పుడు కూడా చూడండి, యూట్యూబ్లో కొట్టండి, బోలెడు వస్తాయి మీకు పాత అసెంబ్లీ క్లిప్స్. సో విమర్శలు ప్రతి విమర్శలకు తావీయకుండా ప్రతిపక్షాలను గతంలో గొంతు నొక్కారు, ఇప్పుడు నొక్కట్లేదు, మీరు అవకాశాలు ఇస్తున్నారు. అవకాశాలు ఇచ్చినప్పుడు ప్రజా సమస్యల మీద డిస్కస్ చేయండి. దాన్ని ఖచ్చితంగా కూడా ప్రజలు కూడా హర్షిస్తారు. మీ నయా ట్రెండ్కి ప్రజలు కూడా హ్యాట్సాప్ చెప్పే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి.